ఒక ఏడాది పాటు ఇండియన్ టీ ట్వంటీ ఇంటర్నేషనల్ జట్టుకు దూరంగా ఉన్న గిల్ని తీసుకొచ్చి జట్టులో పెట్టారు. మంచి ఫామ్లో ఉన్న జైస్వాల్ని జట్టుకు దూరం చేశారు. రియాన్ పరాగ్ ఆయన్ని కూడా జట్టులో తీసుకుంటారని అంతా భావించారు. అతను కూడా విధ్వంసకర టీ ట్వంటీ ప్లేయరేగా, బట్ చోటు దక్కలేదు. గంభీర్కి అయ్యర్కి మధ్య ఏవో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలన్నీ పక్కకు పెట్టి శ్రేయస్ అయ్యర్ని మళ్ళీ జట్టులోకి తీసుకుంటారని ఒక అంచనా ఉంది. కానీ మళ్ళీ మొండి చేయి చూపించారు. సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ను మలుపు తిప్పగల బ్యాట్స్మెన్ అయ్యర్ కాదా? గంభీర్కి నేను కూడా అభిమానినే, బట్ ఏకపక్ష నిర్ణయాలు కాదు కదా దేశం అంటే. ఆసియా కప్ జట్టు గ్రూపులో శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టినప్పుడు గంభీర్పై నా అభిప్రాయం కూడా మారింది. ఇదంతా పక్కన పెడితే అయ్యర్ని జట్టులోకి తీసుకోకపోవడం అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్. అతను మామూలు ఆటగాడు కాదు. ఐపీఎల్లో కోల్కతాకు టైటిల్ అందించి పంజాబ్ని ఫైనల్ దాకా తీసుకెళ్లింది మనందరం చూసాం. నా అభిప్రాయం కరెక్ట్ అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.